శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారి గురించి ఎవరికీ తెలియని 9 భయంకర నిజాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. ముందుగా ఈ యొక్క కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి అధికంగా నాయకత్వ లక్షణాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవ్వరికీ తలవంచరు, ఏ పనిని సక్రమంగా చేయాలని అనుకోరు. ఈ రాశి వారు అందరిపై ఆధిపత్యం చేస్తారు. కుంభరాశి వారు నాయకత్వ లక్షణాలు కలిగి ఉండడంతో ఈ రాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక కుటుంబానికి అలాగే పెద్దలకు చాలా ఎక్కువగా గౌరవం ఇస్తూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వారు చాలా మంది నేచురల్ గానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని సాల్వ్ చేస్తారు. కుంభరాశి వ్యక్తులు అలాంటి ఆలోచనలు వీరిలో చాలా ఎక్కువగా ఉంటాయి. వీరితోనైనా సరే ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతూ ఉంటారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. లేకపోతే అలాగే ఎక్కువ ఆత్మాభిమానంతో పాటు కోపం కూడా చాలా ఎక్కువే. లేకపోతే కుంభరాశి వారి యొక్క స్వభావం, ఇకపోతే కుంభరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కోరికలు ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు ఎప్పుడూ ఓటమిని అస్సలు యాక్సెప్ట్ చేయరు. అలాగే ఏ విషయంలో అయినా సరే డిసప్పాయింట్ చెందరు. ఎప్పుడూ బిజీ పదంలో ఇక నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కుంభరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితికి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. కుంభరాశి వారు అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు పొందుతారు. వీరు చేసినటువంటి ఇక దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర పడుతుంది. ఎవరైనా వ్యక్తులు కుంభరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది ఇంపాసిబుల్ గా చెప్పవచ్చు. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా వీరు అసలు ఏ మాత్రం కేర్ చేయరు. అలాగే కుంభరాశి వ్యక్తుల అంచనా 100కి 90% వరకు నిజమవుతూ ఉంటుంది. అంతేకాదు, ఈ యొక్క రాశి వారికి ఇక చాలా కోపం ఎక్కువ. వీరిని ఎవరైనా అవమానపరిచినా లేదా అసలు ఇష్టపడకపోయినా ఒక్కసారి చీ అనుకున్నారంటే వాళ్ళ జోలికి కూడా వెళ్ళడానికి వీళ్ళు అస్సలు ఇష్టపడరు. వీరి యొక్క వైఫల్యం చెందినది కేవలం 10% మాత్రమేగానే ఉంటుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు స్త్రీల వలన ఎక్కువగా నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కుంభరాశి వారికి ఇక మొదటి నుంచి కూడా కష్టపడేటటువంటి తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని ఎత్తుక్కుంటూ వస్తాయని చెప్పుకోవాలి. అలాగే పెట్టుబడి విజయంలో 1కి 2 సార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తారు. ఎంతటి పనినైనా సరే సాధించుకోగల విశ్వాసం వీరి యొక్క సొంతమని చెప్పుకోవాలి. కుంభరాశి వారు సంస్థల స్థాపన, విస్తరణ చేయగా ఇక వ్యవహరిస్తారు. ఈ యొక్క కుంభరాశి వారు ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి బాగా మేలు చేయడమే కాదు, ఆర్థికంగా కూడా మంచిగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ యొక్క కుంభరాశి వారు ఉన్నారో ఇక ఆస్తులకు సంబంధించినటువంటి విషయాలు, న్యాయపరమైనటువంటి ఇబ్బందులతో బాధపడేవారు త్వరలోనే వీరికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు అందుబోతున్నారు. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం అల్పులకు ఆశ్రయించడం, అలాగే ఇక వీరి యొక్క రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితికి చేరుకుంటారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతూ ఉంటారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులకు దూరం చేసుకుంటారు. కుంభరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే వాళ్ళ స్వయం నిర్ణయం ఇక అధికారికంగా వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆస్వాదిస్తారు. అంతేకాదు ఇక తమకు సంబంధించినటువంటి ఎటువంటి వస్తువునైనా లేదా వ్యక్తులైనా సరే వేరే వాళ్ళ జోక్యం అస్సలు చేపించుకోరు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు ఏమున్నా సరే సర్దుకునేటట్టుగా ఈ యొక్క కుంభరాశి వారు ముందుకు వెళ్తూ ఉంటారు. చాలా మృదువైనటువంటి స్వభావం కలిగిన వారుగా కుంభరాశి వారిని చెప్పవచ్చు. కానీ కొంతమంది వీరిని కఠినాత్ములుగా చెప్తూ ఉంటారు. దీని గల కారణం ఏంటంటే వీరు బయట కనబడడానికి గాంభీర్యంగా కనబడిన లోపల మాత్రం చిన్నపిల్లల మనస్తత్వంతో కలిగి ఉంటారు. కుంభరాశి వారికి గత కొన్ని రోజులుగా ఇబ్బంది పడుతున్నా సరే త్వరలోనే వీరికి ఆర్థికపరమైనటువంటి ఇక విజయం అందుకోబోతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే మంచి ఆర్థిక అభివృద్ధితో పాటు మానసిక ఆనందాన్ని కూడా ఈ యొక్క రాశి వారు పొందుకోవచ్చు.